Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి జీవాలు ఇప్పుడు మహబూబ్ నగర్కి మన సబ్స్క్రైబర్స్ మహబూబ్ నగర్కి వెళ్తూ ఉన్నవి కొనిచ్చాను. మనకు పల్లెల్లో అనేటివి నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో 45 గొర్రెలు 35 పిల్లలు అది కొనిచ్చడం జరిగింది. అలాగే ఈ వీడియో చివర్లో మన దగ్గర ఇంకొక 4 కట్టలు ఉన్నాయి పల్లెల్లో అమ్మకానికి. సో వాటి డీటెయిల్స్ కూడా చెప్పినాను, ఒకసారి చూడండి. 4 కట్టలు ఉన్నాయండి అమ్మడానికి రైతుల దగ్గర, ఒక 4 ఉన్నాయి. వాటి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా బ్రదర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుంచి. సో ఆయన ముందుగానే చెప్పారన్నమాట మనకు. సో ఇలాగ మనకు పిల్ల తల్లులు కావాలండి అనేసి చెప్పారు. సో ఆ ప్రాసెస్లో వెతికేటప్పుడు 4 కట్టలు చూపించాను అన్నగారికి నేను. ఆ 4 కట్టల్లో ఈ కట్ట నచ్చిందనమాట. అంటే 45 గొర్రెలు 35 పిల్లలు ఉన్నాయి. అంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగా ఉంటుంది అనేసి. మిగతా కట్టలు ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట జీవాలు, అందుకనేసి అవి వద్దనేసి ఇవి తీసుకున్నారు ఆయన. 45 గొర్రెలకి 35 పిల్లలు వస్తాయి, 10 గొర్రెలు ఖాళీ గొర్రెలు వస్తాయి. అలాగే వీడియోలో మనం చెప్పేటప్పుడు ఏం చెప్పామంటే, ఆయన పర్సనల్గా చెప్పినప్పుడు కూడా పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు అనేసి చెప్పినాం. ఇక్కడకు ఇప్పుడు వచ్చి వాళ్ళు ఆ పిల్లలు మొత్తం బయటికి వేసి లెక్క పెట్టుకునేసి ఎలాంటి పిల్లలు వస్తున్నాయి ఏమొస్తున్నాయి అనేసి చూడడం జరిగింది. అలాగే బ్రదర్కి ఒక పొట్టేళ్ళు కావాలంటే ఇది సిగ్మార్ పొట్టేళ్ళు, ఇది తీసిచ్చాం. అది చాలా తక్కువ శాతంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏజ్ అనేది ఇప్పుడే పళ్ళు ఊడుతున్నాయి, క్రాసింగ్ అనేది అవుతుంది కానీ ఇప్పుడే పళ్ళు ఊడుతున్నాయి అనమాట. అలాంటి పొట్టేళ్ళు ఒకటి దొరికింది, అది కూడా మాట్లాడి పంపించాం. అంటే దీనికి బేరం గీరం ఏం చేయలేదన్నమాట. వీళ్ళు కావాలా అన్నారు, ఆయన అమ్మాలా, ఇంకా బేరం ఆడితే చెడిపోతుంది అని చెప్పేసి ఏం మాట్లాడకుండా ఆ పొట్టేళ్ళని తీసుకున్నాం. అంటే బేరం చేయవచ్చు, చేసే అవకాశాలు ఉంటాయి, కానీ కలిపెడితే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం ఒక మాట మాట్లాడితే అది వేరే రూపంలో వెళ్ళిపోతుంది. అందుకనేసి దానికి ఏం మాట్లాడకుండా తీసుకున్నాం. దాని ధర ఎంత పడిందో కూడా చెప్తాను, ఈ పిల్ల తల్లుల ధర ఎంత పడింది అనేది కూడా చెప్తాను. దానికంటే ముందుగా బ్రదర్కి ఒక మీ ఎవరైనా రావాలనుకునే వాళ్ళకి ఒక చిన్న విషయం నోట్ చేసుకోండి. సో ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, వేరే 3 కట్టలు చూపించినప్పుడు అవి వద్దన్న మనకు ట్రాన్స్పోర్ట్కి కష్టం అవుతుంది అని చెప్పారు ఆయన. ఇప్పుడు 50 జీవాలు పట్టే దగ్గర మనం ఎన్ని జీవాలు వేసామంటే 45, 30, 75 జీవాలు దాకా వేసామన్నమాట. 75 జీవాలు వేసుకుంటే బండిలో ఏదో ఒకటి పోతుంది, అలాంటి పరిస్థితులు ఉంటుంది. కానీ వీళ్ళు జాగ్రత్తగానే తీసుకుని పోయారు. ఆయన బండి దించిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, క్యాబిన్ లోపల పోయేసి ఇక్కడే బండి లోడ్ ఎత్తేసిన తర్వాత చాలాసేపు ఆగిపోయింది. ఎందుకంటే అది తెలుసు నాకు అలా అవుతుంది అనేసి. సో ప్రతి ఒక్కటి నీట్గా జాగ్రత్తగా చెప్పి ఇలా కాదు అలాగా, అలా కాదు ఇలాగా అని చెప్పి చేయించి పంపించాను. సో చెప్పడం వరకే నా బాధ్యత, కానీ ఒక్క పిల్ల కూడా చనిపోకుండా తీసుకుని పోయారు చూడండి, అది వాళ్ళు గ్రేట్.
అలాంటి పనులు చేయబాకండి. మీరు లక్షలు పెడుతున్నారు ఇక్కడ, బండికి ఒక 4,000 3,000 ఎక్స్ట్రా అవుతుందంటే రిస్క్ తీసుకోబాకండి. ఈ సజెషన్ అయితే నేను మీకు ఇస్తాను. ఇంకా గొర్రెలు సెలక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో బ్రదర్ సెలక్షన్ ఎలా ఉండిందంటే ముందుగానే ఆయన నాకు ఫోన్లో చెప్పేశారనమాట. నాకు ఒక 70 గొర్రెలు కావాలా, పిల్ల తల్లులు కావాలా అన్నారు. సో 70 పిల్ల తల్లులు అయితే దొరకలేదు నాకు. సో 4 కట్టలు అయితే చూపించాను ఆయనకి నేను. సో అన్న ఇది ఒక 60 ఉన్నాయి, ఇది ఒక 70 ఉన్నాయి, ఇదిగో ఇది ఒక 40 ఉన్నాయి, ఈ రకంగా 4 కట్టలు చూపించాను. ఈ నాలుగిట్లో ధర ప్రకారంగా జీవం ప్రకారంగా ఆయనకి ఇదే నచ్చాయి అన్నమాట. సో అలాగే ఇక్కడ సెలక్షన్ అనేది జీవాలు ఎలా ఉన్నాయి అలీఖాన్ అంటే, నేను వెళ్ళేసి ప్రతి ఒక్క గొర్రెను ఆ రోజు పెన్ మీద రాయలేదు, బుక్లో రాశాను అనమాట. సారీ, ఫోన్లో మెసేజ్ చేశాను ఆయనకి. సో 2 పళ్ళ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, 4 పళ్ళ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, 6 పళ్ళ ఎన్ని ఉన్నాయి, పళ్ళు బిగించేసినట్టు ఇన్ని గొర్రెలు ఉన్నాయనేసి మెసేజ్ చేశాను. అక్కడ నేను ఏం చేశానంటే నార్మల్గా అదే చేస్తాను. అక్కడ ఏం చేశానంటే 2 పళ్ళది 2 పళ్ళు అన్నట్టుగానే రాశాను. 4 పళ్ళ గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి ఏం చేశానంటే మొత్తం 6 పళ్ళల్లో రాశాను అనమాట. 4 పళ్ళ మీద ఉండే గొర్రెలన్నీ 6 పళ్ళు అన్నట్టుగా లెక్క రాశాను. 6 పళ్ళ మీద ఉండేటువంటి పళ్ళు బిగించేసినాయి అనేటట్టుగా రాశాను. సో అలా ఉండేసి ఆయన డబ్బులు పంపించేశాడు, కానీ నేను అయితే రైతుకి ఇవ్వాల, నా దగ్గరే పెట్టుకున్నాను. ఆయన వచ్చి మీ ఎవరైతే కొనే వ్యక్తి ఉన్నారో ఆయన వచ్చిన తర్వాత అది చూసి నచ్చితే అప్పుడు డబ్బులు ఇద్దామనేసి ఆయనకి డబ్బులు కూడా ఇవ్వలేదు, నేను నా దగ్గరే పెట్టుకున్నా. ఆ బ్రదర్ వచ్చారు, చెప్పిన లొకేషన్కి ఆయన వచ్చి జీవాలన్నీ చెక్ చేసుకునేసి మొత్తం గొర్రెలు పట్టి చూపించాను అనమాట. మళ్ళా 45 గొర్రెలు పట్టి చూపిస్తే ఇప్పుడు అప్పుడు రాసుకున్నాను పెన్ మీద. అప్పుడు పెన్ మీద రాసుకునేసి చూపిస్తే ఓకే మాకు సాటిస్ఫాక్షన్ అన్నాడు ఆయన. అప్పుడు పోయేసి డబ్బులు కట్టామన్నమాట. సో 32,000 అనేది ఫైనల్ అయిందండి. ఇది చెప్పడం అయితే 34 చెప్పారు, 2.5 మీద నిలబడిపోయారు. ఆ 32కి ఇవ్వడానికి రీజన్ ఏంటంటే 2 గొర్రెలు తీసేశారు, పళ్ళు లేవనేసి 2 గొర్రెలు తీసేశారు. మళ్ళీ మనం ఒక 2 గొర్రెలు తీసాం, రిజెక్ట్ చేసాం. రిజెక్ట్ చేసిన తర్వాత పొదుగు బాగలేదనేసి ఒక గొర్రెను తీసేసాం, ఇంకో గొర్రెకు పళ్ళు లేదనేసి తీసేసాం. మూడో గొర్రెకి ఏమైందంటే ఆ గొర్రెకు కూడా కడలు ఊడిపోయి ఉన్నాయి. అది తీసుకుంటే దాని కింద ఉండే పిల్ల ఇంకో పెద్ద పిల్ల ముందుగానే బండి ఎక్కిచ్చేసాం మనం, అది దించకుండా అట్టే తీసుకుని పోయిందిలే అన్నాడు. సో అందుకనేసి అలా వేసి 32,000 అనేది ఫైనల్ బేరం కింద ఈ గొర్రెలు మహబూబ్ నగర్కి మన బ్రదర్కి పోయిన గురువారం రోజు ఈ బండి పంపించడం జరిగింది. సో అన్న కూడా సాటిస్ఫాక్షన్. సేఫ్ ఏంటంటే జీవాలు చనిపోకుండా తీసుకుని పోయినారు ఆయన, అది హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. సో అలాగా ఆ మహబూబ్ నగర్ వాళ్ళకి కట్టలు అయితే వెళ్ళినాయి. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇవి 4 కట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో ఇలాగా ముందుగానే డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి ఎవరైనా రిక్వైర్మెంట్ అడిగినప్పుడు ఇంకా ఉంది రిక్వైర్మెంట్, 2 పళ్ళ 4 పళ్ళ గొర్రెలు కావాలనేసి కొంతమంది రిక్వైర్మెంట్ చెప్పినారు. ఇలాగా మాకు ముందుగానే చెప్పి పెడితే ఇలా పళ్ళలో తిరిగినప్పుడు ఇలా కనిపిస్తే మీకు చెప్తా ఉంటాం అనమాట. సో ఆ రకంగా ఆయనకి 4 కట్టలు పంపిస్తే ఒక కట్ట నచ్చింది. బడ్జెట్ ప్రకారంగా, ట్రాన్స్పోర్ట్ ప్రకారంగా, డబ్బుల ప్రకారంగా తీసుకుని పోవడానికి అనుకూలంగా ఆయనకు ఆ కట్ట నచ్చింది. ఇప్పుడు ఇక్కడ 1 2 3 నెంబర్స్ కనిపిస్తాయి మీకు, 4 కట్టలు అనమాట అవి. ఇది వచ్చేసి 96 గొర్రెలు అండి, సూడి గొర్రెలు, పిల్లలు చాలా తక్కువ ఉన్నాయి దీంట్లో. 96 కట్ట ఇది. ఈ కట్ట అమ్మకానికి ఉంది. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ మీద మీరు చూస్తున్నారో ఇది ఈయన దగ్గర 2 కట్టలు ఉన్నాయి. ఇది రెండో కట్ట, నాలుగో కట్ట, రెండు ఈయనవే. సో ఈ కట్టలో ఈ పెద్ద పిల్లలు ఒక 3 4 ఉన్నాయి ఇవి కనిపించేటివి. మిగతావి వాటి డీటెయిల్స్ నేను మళ్ళీ సపరేట్గా రేపు వేస్తాను, సండే రోజు మండే రోజు వేస్తాను. ఇది రెండో కట్ట అనమాట. సో దీని డీటెయిల్స్ నాకు గుర్తులేవు, అవి వీడియో చూస్తూనే గుర్తు వస్తుంది అనమాట, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఎంత బేరం చెప్పినారు అనేది. ఈ కట్టలు కూడా ఉన్నాయి, మీకు కావాల్సిన వాళ్ళు మన నెంబర్ కనిపిస్తూ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మీకు కనిపించేది మూడో కట్ట ఇది. దీంట్లో మాత్రం 40 గొర్రెలు 38 పిల్లలు ఉన్నాయన్నమాట. 40 గొర్రెలు 38 పిల్లలు ఉన్నాయి. సో పిల్లలు కూడా 1 మంత్ ఏజ్ ఆల్మోస్ట్, కొన్ని పిల్లలు పెద్దవి కూడా ఉన్నాయి. సో 1 మంత్ లోపల ఉండే పిల్లలు ఉన్నాయి. ఇవి 38 పిల్లలు, వాటికి సంబంధించిన తల్లులు ఇవి 40 ఉన్నాయన్నమాట. సో ఆయన పెద్ద వీడియో ఉంది, అది చూపిస్తాను నేను మీకు. సింపుల్గా ఇలాంటి కట్ట కూడా ఒకటి ఉంది మన దగ్గర. ఈ వీడియోలన్నీ ఎడిట్ చేసుకునేటప్పటికి లేట్ అయిపోతుంది. సో రైతులు ఏంటంటే మన దగ్గరకు వచ్చి వీడియో తీసుకుని పోయారు, ఇంకా వేయలేదు అన్నట్టుగా ఉంటారు అనేసి దీంట్లో పెట్టడం జరుగుతుంది. సో ఇలాగ మీకు పళ్ళన్నీ చూపించే పంపిస్తామండి, మీరు వచ్చినా రాకపోయినా. ఇది రెండో కట్ట చూసారు కదా, వాళ్ళకి సంబంధించింది ఇది నాలుగో కట్ట, ఇది ఇక్కడ చిన్న కట్ట ఇది. రేపు ఎల్లుండి ఇంకొక వీడియో కూడా వస్తుంది. మనం కరీంనగర్కి కొన్ని గొర్రెలు సెలక్షన్ మీద కొన్ని పంపించినాం, ఆయన రాలేదు, డబ్బులు పంపించేశాడు, దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. సో ఇది నాలుగో కట్ట, కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తూ ఉంటుంది స్క్రీన్ మీద మనకు.